Bigg Boss season eight చూస్తున్నారా?
యా, చూస్తుంది.
అందులో మీకు స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఎవరు అనిపిస్తుంది?
నాకైతే నిఖిల్ అనిపిస్తుంది ప్రస్తుతానికి. నెక్స్ట్ వచ్చేది సోనియా, దాని తర్వాత విష్ణుప్రియ అని అనుకుంటున్నాను.
అయితే ఇప్పుడు నిఖిల్ చూసినట్టయితే అందరినీ మ్యానిపులేట్ చేస్తున్నాడు, ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి చూస్తున్నాడు, తన అది- ఆ, తన చేతిలో పెట్టుకోవాలని చూస్తున్నాడు అని కొన్ని బయట వినిపిస్తున్నాయి కదా, నిజమే అంటారా?
తను స్టార్టింగ్ అండ్ డామినేషన్ అయిపోయాడు కదా, ఇంకా అందరి మైండ్లో పడిపోయింది ఆ డామినేషన్, కింద కూడా పడిపోయాడు ఈ వీక్లో. ఆ నెక్స్ట్ మళ్ళీ ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది. ఆ స్టార్టింగ్ ఇచ్చేసాడు అప్పుడు ఉన్నదే పద్నాలుగు మంది. ఆయన అలాగా అదేమంటారు, ఆ టాక్ దాని గురించి జరుగుతూనే ఉంటుందని అనిపిస్తుంది.
అంటే బేబక్క వెళ్లే ముందు చెప్పింది కదా, నిఖిల్ మాస్క్ వేసుకొని ఆడుతున్నాడు అని చెప్పేసి. సో నిజంగా నిఖిల్ మాస్క్ వేసుకొని ఆడుతున్నాడు?
మాస్క్ అయితే నాకు కనబ డామినేషన్లో ఒక్కొక్కరు ఒక్కొక్కలా అనిపిస్తుంది. మాస్క్ అక్కడ ఎలా ఉంటుంది అనేది ఇంకా సిచ్యువేషన్ బేస్డే కనబడుతుంది. ఆయన తను చేసిన కుక్కర్, అదేదో కుక్కర్ ఇష్యూ ఉంది కదా, సోనియా వీళ్ళిద్దరు దగ్గర ఉన్నారు కాబట్టి దాని ప్రకారంగా అనిపించి ఉండొచ్చు.
ఓకే. అయితే ముందులాగా అంటే సోనియాకి ఎప్పుడు ఆపోజిషన్ లో ఉండే మన నిఖిల్ సడన్ గా ఎందుకు మరి మారిపోయాడు? అంటే లవ్ ట్రాక్ ఏమైనా ఏర్పడే అవకాశం ఉందంటారా?
అదే లవ్ ట్రాక్ ఉండదు కానీ ఇప్పుడు తనతో క్లోజ్ ఉన్నారని ఆ టాపిక్ రేజ్ అయింది కదా, క్లోజ్ అయితే ఉండొచ్చు, నెక్స్ట్ అయితే చెప్పలేం. ప్రస్తుతానికి అందులో ఉన్నాడు కాబట్టి కొంచెం ఫియర్ కనబడింది, ఇది ఎటు వెళ్తుందా అని. ఆ ఫియర్ వాళ్ళకి కూడా కనబడింది, అక్కడ భయపడుతున్నాడేమో అని అనేస్తున్నారు, అందుకు మాస్క్ కనబడుతుందని ఫీల్ అవుతున్నారు.
అంటే ప్రేరణ కూడా చూసుకున్నట్టయితే కొంచెం అగ్రెసివ్ గా ఆడుతుంది కదా, మరి గేమ్ టాస్క్ లో కూడా అంతే అగ్రెసివ్నెస్ చూపిస్తుంది అంటారు?
టాస్క్లో కూడా కామిక్ ఎక్కువ ఉంది అనిపిస్తుంది తనకి. ఆర్జే వాసవి గారితో మింగిల్ అయింది దాంట్లో ఎవరికి తన పాయింట్స్ ఎవరికి అది తన జోక్స్ కూడా అర్థం కావట్లేదు, తినొక్కరికే కొంచెం కనెక్ట్ అయింది అనిపిస్తుంది. దాంట్లో నాకు అదొక్కటే తనది సస్టైనబిలిటీగా వెళ్ళే అవకాశం. ఏమంటారు మాట్లాడడం, నాగార్జున సార్ ఎగ్జైట్ అవుతున్నారు ఎగ్జైట్ అవుతున్నారు మాట్లాడుతుంటే, సస్టైన్ అవ్వచ్చు అని అనిపిస్తుంది.
అయితే ఆదిత్య ఓం ఎలా ఆడుతున్నారు అంటారు? అంటే కనిపించట్లేదు అంటున్నారు, మరి మీకైనా కనిపిస్తున్నారా ఆటలో?
కనిపించట్లేదంటే నాకైతే కనిపించండి, నేను అదే చెప్పాను, ఈ వీక్ వెళ్ళిపోతే మ్యాక్స్ ఆప్షన్స్ ఆదిత్య ఓం గారు అని నేను అనుకుంటున్నా, లేకపోతే పృథ్వీరాజ్ గారు అని అనుకుంటున్నా.
ఓకే. అంటే పృథ్వీరాజ్ కి ఇంకా మళ్ళా మన విష్ణుప్రియకు కూడా మధ్యలో ట్రాక్ పెట్టడానికి ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా?
అందుకే పృథ్వీరాజ్ గారు వెళ్ళిపోతే ఆ కొన్ని కన్ఫ్యూజన్ ఉండదు, మీరు అన్న నిఖిల్ సోనియాగా ఫిక్స్ అయిపోతారు జనాలు, అది జరగచ్చని.
ఓకే. అయితే
ఎందుకంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా ఉంటాయి కదా, చెప్పలేము అట్లా.
విష్ణుప్రియ మేము మన పుణ్యశ్రీలమ అనే ఒక వర్డ్ యూజ్ చేసింది. ఎంత పెద్ద రియాలిటీ షోలో అలాంటి వర్డ్స్ యూజ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదైతే రాంగే, అది ఆల్రెడీ నాగార్జున సార్ కూడా చెప్పారు కదా, నిలిచినప్పుడు మీరు ఆ పుణ్యశ్రీ అని వాడడం తప్పని చెప్పి అక్కడ అక్కడే తప్పని క్లియర్ అయిపోయింది, చెప్పేశారు. ఇక
విష్ణుప్రియ ఎలా ఆడుతుంది అంటారు?
తను ఆడుతుందో లేదో కూడా తెలియట్లేదు, తను లూజ్ టాకే దాన్ని తీసుకెళ్తుంది, ఆ లేజీ టాక్ ఏమీ ఆలోచించకుండా ఎక్కడైతే మాట్లాడుతుందో అదే తన గేమ్ తీసుకెళ్తుంది. నిన్న నామినేషన్లో కొంచెం సోనియా వల్ల కొంచెం బెనిఫిట్ వచ్చింది, ఆ లేజీ ఏదైతే లేజీ టాక్ అని చెప్పిందో అదే వాడేసింది సోనియా, ఫ్యామిలీ గురించి తెచ్చి.
అంటే నైనిక కూడా నాకు ఛాలెంజెస్ అంటే చాలా ఇష్టం అని చెప్పేది, మరి ఇష్టంకి తగ్గట్టుగానే ఆడుతుంది అనుకోవచ్చు.
తను ఆడుతుంది తను ఆడుతుంది కానీ తనకి కన్వే చేయడం రావట్లేదు, తనకి ఎవరో సపోర్ట్ కావాలేమో అని నాకు అనిపించింది. తన క్లాన్లో కూడా తన తనకి కరెక్ట్ సపోర్ట్ రాలేదేమో అని నామినేషన్లో కొంచెం నాకు.
అంటే నామినేషన్స్ నిన్న చూసే ఉన్నారు కదా! దాంట్లో అసలు రీజన్స్ కరెక్టే ఉన్నాయా? ఫెయిర్ అనిపిస్తుందా?
ఎవరివి?
అందరివి. రీజన్స్ చెప్పారు కదా ఒక్కొక్కరు. ఇప్పుడు ఆహ్, శేఖర్ బాషా ఆదిత్య గారిని చేశారు. ఇంకా మణికంఠన్ చేశారు కదా! సో ఇలాంటి రీజన్స్ అనేవి కరెక్ట్ ఉన్నాయి. అంటే సోనియా, సీత.
రీజన్స్ అయితే నాకు ఇద్దరివే కరెక్ట్ అనిపించాయి. ఫస్ట్ సీతది, సీత డస్ట్బిన్ ఉందిగా, అదైతే కరెక్ట్ రీజన్, దాని ఎక్స్ప్లెనేషన్ కూడా కరెక్ట్ ఇచ్చింది. కరెక్ట్ రీజన్ ఇంకంటే శేఖర్ బాషా గారు ఏదైతే ఆదిత్యం గారు తిరుగుతున్నారో అదొకటే, ఇంకా మిగతావన్నీ రీజన్స్ ఎత్తుక్కొని చెప్పారని అనిపిస్తుంది.
ఈ వీక్‌లో ఎవరు బయటకొస్తారనుకో?
ఆదిత్యం గారు నేను.
Thank you.